अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
Next ball. Slow bowling करते हुए next ball, dot ball, straight to the bowler.
Leader MLA साहब, उन्हीं के साथ प्रताप रेड्डी साहब से भी गुजारिश करता हूँ, वो स्टेज पर तशरीफ लाए। बाबर भाई, कासिम भाई, कृष्णा सर और ख्वाजा भाई, सुरेश अन्ना, डंगुराम अन्ना स्टेज पर तशरीफ लाए। प्रताप अन्ना की शालपोशी करें। हाँ, कृष्णा अन्ना, प्रताप अन्ना की शालपोशी करो। लीडर्स की शालपोशी करेंगे। बाबर भाई की भी शालपोशी चिन्ना से गुजारिश करता की शालपोशी, हमारे बालराज अन्ना की मतीन शालपोशी करेंगे। सुरेश अन्ना।
ये देखो, इधर देखो।
ये प्यार मोहब्बत हमेशा
30, 40, 50 तक देते।
अम्मा, अच्छा है सर, वो तो मैंने कर लिया।
హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ విచ్చేసిన మా ప్రియతమ నాయకుడు శంకరన్న గారికి, మా ఎమ్మెల్యే, అలాగే మా ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్న గారికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలన్న. ఈ క్రికెట్ టోర్నమెంట్ ఆల్రెడీ విలేజెస్లో అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ప్రతి సంవత్సరం మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం చేసేదన్న. కానీ ఈసారి విలేజ్లో సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని వాళ్ళు వాళ్ళు విలేజ్లో పెట్టుకున్నారు. సో మేము ఓన్లీ టౌన్ వరకే పెట్టుకోవడం జరిగింది. ప్రతిసారి ఇది ఎప్పుడైనా షాద్నగర్ ప్రీమియం లీగ్ మాకు ప్రతాపన్నని అడిగే వాళ్ళం. ఆయన ఏం అడగకుండా మాకు డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసేవాడు. ఎక్కడ పెడుతున్నారు కూడా అడిగేటోడు కాదు. సో క్రీడాకారులు అందరూ గుర్తించాల్సింది అంటే, మేము లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఈ గ్రౌండ్ ప్రతాపన్న చేసిండు, మళ్ళీ ఇదే గ్రౌండ్కి ఫండ్స్ కానీ అన్నీ మళ్ళీ శంకరన్న చేస్తుండు. సో వీళ్ళు కష్టపడే నాయకులు, మంచి చేయాలనుకున్న వాళ్ళు. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని వాళ్ళు చాలా ఓపికగా ఒక 6 నెలల్లో అన్నని గ్రౌండ్కి తీసుకురావడం జరిగింది. అన్న మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్తే ఓన్లీ వచ్చి చూసిపోయి దాని గురించి చాలా కష్టపడి 6 నెలల్లోనే 2,75,00,000 శాంక్షన్ చేయించిండు అన్న. అది చాలా నిజంగా గ్రేట్ అన్న. మీరు ఇంకా ఆడాలి, పై స్థాయికి ఎదగాలని అన్న ఎప్పుడు అనుకుంటున్నాడు. సో దానికి మీరు సహకారం కూడా అందించాలి. ఇక్కడ ఉన్న స్కూల్స్లో ప్రతి ఒక్కరి దగ్గర స్పోర్ట్స్లో కానీ విద్యలో కానీ ప్రతి దానికి శంకరన్న అందరికీ సపోర్ట్ చేస్తూ చాలా మంచి పనులు చేస్తున్నాడు మా ఎమ్మెల్యే గారు. మా కాంగ్రెస్ అందరూ, అంటే కాంగ్రెస్ పార్టీ అని కాదు కానీ ఏ పార్టీ ఉన్నా మనం కింది స్థాయి వాళ్ళకి ఎప్పుడు సాయం చేయాలి. అది చేసుకుంటే ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఆయన ఆ పోస్ట్లో ఉన్నా లేకపోయినా, ఆయన అక్కడ ఉన్నా కూడా గుర్తుపెట్టుకుంటారు అందరూ. సో మనం ఎప్పుడైనా మంచి చేయాలని రాజకీయంగా కాకుండా బయట కూడా ప్రతి విషయాల్లో అందరికి హెల్ప్ఫుల్గా ఉంటూ కాంగ్రెస్ కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నారు. చాలా thanks అన్న. ఈ క్రికెట్ టోర్నమెంట్ షాద్నగర్ అందరూ చాలా మంచిగా ఆడాలి, సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నగర్ మాజీ శాసనసభ్యులు ప్రతాపన్న గారికి, అలాగే షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న, స్వచ్ఛంద మన ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ అయినటువంటి శంకరన్న గారికి, ఈ షా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు బషీర్ భాయ్ గారికి, చిన్న గారికి, కబీర్ భాయ్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈ క్రికెట్ టోర్నమెంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని క్రికెట్ టోర్నమెంట్లో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కూడా పోటీ తత్వం ఉంటేనే ఈ క్రికెట్కి అందం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలనే ఉద్దేశంతో మీరు అందరూ ఆడి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్నిట్లా సహకరిస్తే ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం. రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ అయితే ఇలా స్పోర్ట్స్ విలేజే పెట్టడం జరుగుతూ ఉంది. నువ్వు గమనించండి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇస్తూ ఉంది గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. మరి వారికి మనం సహకరించాలి. ఈ 5 ఏళ్ళే కాదు, మీరు చూస్తారు కదా, ఇంకో నెల తర్వాత ఎన్ని స్కీమ్స్ చెప్పామో అన్ని స్కీమ్స్ కూడా రిలీజ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా విద్యను నిజంగా కూడా ప్రక్షాళన చేయాలి. గవర్నమెంట్ స్కూల్స్ అంటే చిన్న చూపు ఉంది, చిన్న చూపు కాదు, ప్రైవేట్ స్కూళ్ళతో ధీటుగా తయారు చేయాలనే ఉద్దేశంతో నా కలెక్టర్ల మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే తయారు చేస్తాను. గురుకుల స్కూల్స్, ఫుడ్ కూడా ఏ విధంగా మార్చారో మీరు అందరు గమనించాలి. మరి మీరు చూస్తారు కదా, ఈ 5 ఏళ్ళ ప్రభుత్వాన్ని చూసినాక మీరే అనుకుంటారు మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉంటే బాగుండని ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తీసుకొస్తారు. కాబట్టి నేను కోరేది ఒకటే, ఏదో ఈడికే షాద్నగర్ ఆడినాం అయిపోయిందనే కాకుండా ఇంట్లో ప్రావీణ్యత గల వాళ్ళు అందరూ కూడా డిస్టిక్ కానీ స్టేట్ కానీ ఆడేది ఉంటే ఎమ్మెల్యే గారి సహకారం ఉంటుంది, ఎప్పటికి కూడా సహకారం ఉంటుంది. ఆ విధంగా ఆడాలి, మన షాద్నగర్కు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇది మరి ఇచ్చిన దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా బషీర్ భాయ్ గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను. రైట్.
సంక్రాంతి సంబరాలలో భాగంగా అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పి బషీర్ భాయ్ అందరినీ క్రీడాకారులను ప్రోత్సహించు, అందరి టీంలను ప్రోత్సహిస్తూ ఒకే వేదిక మీద అందరి నాయకులను పిలిపించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్క టీం ప్లేయర్స్కి అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా, ఆత్మీయులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. కబీర్ గారు, అదేవిధంగా వారి టీం అంతా, అసోసియేషన్ టీం అంతా, చిన్న గారు ఈ కార్యక్రమాన్ని కన్నులార విందగా చూయించాలనే ఒక సంకల్పంతో మమ్మల్ని అందరినీ పిలిపియడం, మీ సంతోషంలో మమ్మల్ని కూడా పాలు పంచుకునే విధంగా చేయడం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు, మీ అందరి అభిమాన నాయకుడు ప్రతాపన్న గారు, అదేవిధంగా చైర్మన్ కృష్ణారెడ్డి అన్న గారు, వైస్ చైర్మన్ బాబర్ గారు, తిరుపతి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, బాలరాజు గారు, అదేవిధంగా శివశంకర్, మన పక్క మండలం తెలుసు కదా మీ అందరికీ, ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా ఇబ్రాహిం భాయ్, డంగు సీన్ గారు, ఇలా కొత్త పేరు పెట్టారు డంగు రామారావు అని పెట్టారు వాళ్ళకి, మా మహబూబ్ భాయ్ గారికి, అదేవిధంగా మా అభిమానులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రెసిడెంట్లు, విశ్వమన్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఏదైనా కానీ సమయం చాలా గొప్పది.
జితేందర్ రెడ్డిని, స్పోర్ట్స్ శివసేన రెడ్డిని, ఎవరైనా క్రీడాకారుని కూడా పట్టుకొస్తాం.
ఓకే.
ఒక అసోసియేషన్ ఫామ్ చేయండి, దీనికి ఒక రూపకల్పన చేయండి.
100%.
ఏమంటున్నా, చేస్తారా?
చేద్దామన్న.
ఉట్టిగానే చెప్తారా? ఇప్పుడే నేను ప్రతాప్ అన్న అవతల పడ్డాక మీరు ఇవతల పడతారు.
కమిట్మెంట్ ఇచ్చి మేము కూడా చేయాలి కదా.
నేను చెప్తున్నా కదా, ప్రతాప్ అన్న కూడా తలుచుకుంటే ఇంకా సిఎస్ఆర్ ఫండ్స్, కొన్ని మౌలికమైన వసతులు ఏర్పాటు చేస్తాడు. ఎవరో 10 మందిని పిలుస్తాడు, అరే ఏంట్రా భయ్ నెత్తికోరు.
తలవారు.
చాలా సంతోషం. చాలా సంతోషం. షాద్నగర్ షా క్రికెట్ నిర్వహణ జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఈ యొక్క క్రీడల వల్ల క్రీడాకారులకు శారీరం దారుఢ్యమే కాకుండా సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి, వ్యాయామం కూడా వస్తూ ఉంటుంది కాబట్టి, యువత కూడా చెడు మార్గాన పోకుండా నివారించిన వాళ్ళం అవుతాం కాబట్టి, మరి కబీరు, చిన్న, ఖదీరు, వీరు బషీర్ అన్న, వీళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క క్రీడలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు ప్లేయర్స్ కూడా కలవడం కూడా జరిగింది. ఈ యొక్క ఇటువంటి క్రీడలను ప్రోత్సహించడం ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత కాబట్టి, క్రీడాకారులకు మౌలికమైన వసతులు లేకపోవడం వల్ల మేము కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ యొక్క క్రీడలకు అత్యంత ప్రాధాన్యత కల్పించడం జరుగుతుంది విద్యతో పాటు. కాబట్టి ఇవాళ ఖేలో ఇండియా కూడా ఇలా ఈ రాష్ట్రంలో ఎన్నో యూనివర్సిటీల్లో కూడా ఇలా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇలా స్టేడియాలు కూడా ఆధునీకరణ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా ఉదాహరణకు మన దగ్గరనే 2,75,00,000 రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రెనోవేషన్ చేయాలి, అన్ని అంగులతో కూడుకున్న స్టేడియం నిర్మాణం చేయాలని ఒక ఆలోచనతోని, అదేవిధంగా కొందూరు మండలంలో కూడా ఒక స్టేడియాన్ని, నూతన స్టేడియం నిర్మించబోతా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతం క్రీడాకారులకు అన్ని వసతులను కూడుకున్న స్టేడియాలు నిర్మించబోతా ఉన్నాం కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను క్రీడాకారులకు మరి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతాం.